మీ అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ప్రతి తల్లి తండ్రులకు నమస్కారములు. మీ ఇంట్లో, ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఒక చిన్న పిల్లలే కాదు, కాస్త పెద్ద అయినా సరే పెద్ద పిల్లలు కూడా ఉంటారు. వాటికి ఈత రాకపోవడం ప్రమాదం. ఈ క్షణమే, ఇప్పుడే అని కాదు, ఎండాకాలం వస్తుంది. ఎండాకాలంలో పిల్లలకు స్కూళ్ళు సెలవులు రాగానే వెంటనే స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్స్లకు వెళ్ళి మీ పిల్లలకు ఈత నేర్పించడం మన బాధ్యత. పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే డ్రైవింగ్ నేర్పించడం మన బాధ్యత. డ్రైవింగ్ నేర్పించి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించండి. ఈత నేర్పించి వాళ్ళకు పుణ్యం కట్టుకోండి. అసలు మీకు వస్తుందా ఈత? మీరు కూడా నేర్చుకోండి. ఒకవేళ మీకు ఈతే రాకపోతే అరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ఎన్ని ఏళ్ళు ఉన్నా సరే వయసుతో సంబంధమే లేదు. వెంటనే ఈ క్షణమే, ఏ ఖాళీగా ఉన్నావా అయితే వెళ్ళు, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి మీరు ఈత నేర్చుకో. ఫస్ట్ మీ పిల్లలకు నేర్పించు. ఎందుకు ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాడు, అవసరమా ఆయనకింతగా అని అనుకోవచ్చు. కాబట్టి నేను నా విన్నపం ఏమనగా, నిన్నన మొన్నన ఒక తండ్రి తన పొలం కాడికి బంధువుల ఇళ్ళకి వెళ్ళారో, బంధువుల ఇల్లు వారి ఇల్లు వారి పొలమో తెలియదు. సో నేను మామూలుగా చూశాను, కానీ బాధేసింది. నేను ఎక్కువ చూడదలుచుకోలేదు. నాకు బాధేస్తే అలాంటి సీన్స్ నేను ఎక్కువ చూడను అన్నమాట. కనుక షార్ట్ కట్లో చెప్తున్నాను. పిల్లలు ఈత కొడుతుర్రు. ఒక స్థలంలో కొద్దిగా తవ్విండ్రు మొత్తం. ముందు భాగంలో కొంచెం లోతు తక్కువ ఉంది, వెనకకు లోతు ఎక్కువ ఉంది. అది గమనించలేదన్నమాట. అయితే పిల్లలు ఇలా ఈత కొట్టుకుంటూ కొట్టుకుంటూ అందులో ముందుకు వెళ్ళిపోయారు లోతులోకి. తండ్రి ఆర్తనాదాలు, పిల్లల ఆర్తనాదాలు, అది భరించలేక తండ్రి బ్రతికినంత కాలం ఎంత క్షోభపడి బ్రతుకుతాడో చూస్తుండగానే, ఆ నేను చెప్పాను, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం వాటికి పక్షపాతం ఉండదు. ఎవరినైనా ముంచేస్తుంది, ఎవరినైనా ప్రళయం వస్తే ప్రళయంలో ముంచేస్తుంది. అలాంటి కొలంలోకి ఈత రాకపోతే అక్కడికి పోతే చంపేస్తుంది. దాని నైజం, దానికి ఎవరు వాళ్ళు వీళ్ళని భేదం ఉండదు. ఏంటిది? ఈత నేర్చుకోవడం అది నీ ధర్మం, నేర్చుకోకపోవడం నీ తప్పు. అందుకనే అక్కడ పోయారు. సో ఈత నేర్పించాల. ఈత ఇమ్మీడియట్లీ ఇప్పుడే ఈ క్షణమే. స్కూల్ పిల్లలైతేనేమో ఎండాకాలం సెలవులు వస్తున్నాయి, నేర్పించండి. ఒకవేళ మీరే నేర్చుకోకపోతే ఇప్పుడే వెళ్ళు, చలికాలం ఎట్లాగో అయిపోతుంది, జస్ట్ ఇంకా స్విమ్మింగ్ పూల్స్ ఓపెన్ చేస్తారు, వెళ్ళి ఈత నేర్చుకోండి ఏ క్షణంలో. ఈత రాదు నాకు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఈత రాదు నాకు అని మాత్రం వినపడదు, నా చెవులకి వినపడదు. ఎవరైనా సరే, ధన బీద ఎవరైనా సరే ఈత కంపల్సరీ నేర్చుకోండి. దయచేసి మీ పిల్లలను మీ పిల్లలకి నేర్పించండి, మీ పిల్లల నువ్వు కాపాడండి. పిల్లలను కొలను ఈత రాకముందు ఈత వచ్చినా సరే చిన్న పిల్లల్ని కానీ ఎవరినైనా సరే నీటికి దూరంగా ఉంచండి. నీటి కొలనులు ఆ నిలువ ఉండే నీళ్లు అక్కడక్కడ బొందలు కుంటలు చెర్లు ఉంటాయి కదా, అక్కడికి దూరంగా ఉండండి. ఎందుకంటే ఈత వస్తున్న పర్వాలేదు, ఈత వస్తే ఈత రాని వాళ్ళు కూడా బుడుగులో చిక్కుకుపోతారు. ఊబీలు ఊబి ఊబి ఉంటుంది, అలాంటి ఊబీలో చిక్కుకుపోయే అవకాశాలు ఉంటాయి. ఈత వచ్చినా సరే ఆ ఊబిలో చిక్కుకుంటే బయటికి వెళ్ళరు. కాబట్టి నీటి కొలనులు, ఊబు చెర్లు, కుంటలు, ఊబీలు అవన్నిటికి దూరంగా ఉండండి. అంత అవసరం ఏందండి? అంత అవసరం? ఈత కొట్టాలనుకుంటే ఖచ్చితంగా కొలనులు ఉన్నాయి కదా. అయినా నీకు ఈత రాకపోవడమే కదా ఇప్పుడు నీ పిల్లలను న్యాయంగా బలి తీసుకున్నావు, అన్యాయంగా బలి తీసినావు. నీకు ఈత వస్తే కాపాడుకునేవాడివి కదా. ఈత రాకపోవడం అనేది నీ ముగ్గురు పిల్లలను నిండారుగా ప్రాణం తీసిన వాడివి. సో నేను నిందించట్లేదు, దండం పెట్టి చెప్తున్నా, నీకు జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు. వెంటనే ఈత నేర్పించండి, ఈత నేర్చుకోండి. ఇది మీ అందరికి వేలాది నమస్కారములతో మిడతనపల్లి నర్సయ్య మీకు విన్నవించుకుంటున్నాడు, మేఘ సందేశం ఇస్తున్నాడు. Thank you.